అక్రమ మద్యం బాటిళ్లను నిల్వ చేసి విక్రయిస్తున్నారన్న సమాచారం మేరకు పామూరు పోలీసులు ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించి అరెస్ట్ చేశారు. అతని వద్ద ఉన్న ఇరవై ఎనిమిది అక్రమ మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల మేరకు తమకు రాబడిన సమాచారం ప్రకారం అక్రమ మద్యాన్ని కొనుగోలు చేసి ఇతర ప్రాంతాల్లో నిల్వ చేసి వాటిని అధిక ధరలకు విక్రయిస్తున్నారన్న సమాచారంతో నిఘా వేసి పట్టుకున్నామన్నారు. పట్టణ శివారు ప్రాంతంలో దాచి ఉంచిన సీసాలను కూడా నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్నారు. సీఐ ఆదేశాల మేరకు తాము ఈ నిఘా చేపట్టినట్లు ఎస్ఐ సైదుబాబు తెలిపారు. సహకరించిన సిబ్బందిని ఎస్ఐ అభినందించారు.
పన్నెండు నాలుగు ఇరవై నాలుగు అనగా ఈరోజు సాయంత్రం పామూరు టౌన్లో అక్రమంగా మద్యం కలిగి ఉండి అమ్ముతున్నారన్న సమాచారం మేరకు దాడి చేసి ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని ఇరవై ఎనిమిది క్వార్టర్ బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. తదుపరి కేసు రిజిస్టర్ చేసి యాజ్ పర్ లీగల్ ప్రొసీడ్ అవుతాం.